Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఏంటి గ్యాస్ స్టవ్ మీద వంట చేయకుండా ఇలా చేస్తున్నాను అనుకుంటున్నారా? సిలిండర్ అయితే అయిపోయిందండి. తను వచ్చి ఫిక్స్ చేసేలోపు రైస్ కూడా అయిపోతుంది కదా అనేసి దీని మీద అయితే పెట్టేశాను. ఇది మా మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నాము. అప్పుడప్పుడు సమ్టైమ్స్ ఇలా హెల్ప్ అవుతుంది. రైస్ అయితే పెట్టేశానండి. అలాగే గ్యాస్ సిలిండర్ తనైతే ఫిక్స్ చేసేసాడు. నేను వచ్చేపాటికి మాకు ఎన్ని మంత్స్ వచ్చిందంటే 19th December అయితే ఈ బండ అయితే పెట్టానండి. అలాగే ఈ రోజుకి కరెక్ట్గా నిన్నటికి 19 అనమాట. 3 months అయింది. కరెక్ట్గా 3 months వచ్చింది, 90 days వచ్చింది గ్యాస్ అయితే మాకు. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు కర్రీ అయితే ఏం చేయట్లేదండి. తనకు క్యారెట్ రైస్ అయితే చేసేస్తున్నా. క్యారెట్ మ్యాక్సిమం తురిమితేనే టేస్ట్ బాగుంటుంది. నాకు టైం లేదని మిక్సీలో అయితే వేసేసాను. మిక్సీలో వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది, పక్కా చేంజ్ అవుతుంది. అదే తురిమింది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం బిర్యానీ మసాలా అవి వేస్తాను. అలాగే క్యాష్ జీడిపప్పు కూడా వేసేసి ఈ క్యారెట్ కూడా వేసేసి మంచిగా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని, ఆల్రెడీ వండిన రైస్ ఉంది కదా అది చల్లార్చుకున్నా, అది కూడా దీంట్లో కలిపేస్తాను. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందనమాట. ఇంకా తనకు ఒక్కడికే అన్నట్టుగా క్యారెట్ రైస్ చేశానండి. మాకు వచ్చేపాటికి ఆఫ్టర్నూన్ వంట చేస్తాను. ఇంకా తనకు మాత్రమే ఇలా చేసేసి బాక్స్ అయితే కట్టేసి తనైతే పంపించేశాను. ఇంకా క్యారెట్ రైస్లోకి ఊరికినే కొంచెం పెరుగు అయితే వేసా, ఎందుకంటే బిర్యానీ మసాలా వేసా కదా కొంచెం హీట్ అనేసి ఇలాగా కొంచెం పెరుగు కూడా విడిగా కప్లో వేసేసి ఇచ్చేసాను అనమాట. ఆ ముందు రోజు ఇలాగా ఫ్రూట్ షాప్కి అయితే వెళ్ళామండి. అక్కడ మ్యాంగోస్ కూడా చూశాను. అబ్బా భలే అనిపించింది, అప్పుడే వచ్చేసింది సమ్మర్ అనిపించింది అనమాట. మ్యాంగోస్ చూసిన తర్వాత చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా అలాగే ఉన్నాయిలేండి. అక్కడ గ్రేప్స్ అయితే తీసుకొచ్చానండి. ఈ గ్రేప్స్ గురించి చెప్తాను వినండి. హన్వి మార్నింగ్ లెగంగానే గ్రేప్స్ అడిగిందని ఇంకా అవి అయితే కడిగేసేసి హన్వీకి అయితే ఇచ్చేసాను. ఇంకా హన్వి పాప అయితే తింటుంది.
ఇవి తీసుకునేటప్పుడు హాఫ్ కేజీ వచ్చి 50 రూపీస్ అంట, కేజీ వచ్చేపటికి 80 రూపీస్ అంట. యాక్చువల్గా 100 రూపీస్ ఉంటుంది కదా, 80 రూపీస్ పెట్టారు. ఎవరైనా హాఫ్ కేజీ తీసుకుంటాకి వెళ్ళినప్పుడు కేజీ మీదకి వెళ్ళిపోతుంది కదా, ఒక 30 రూపీస్ డిఫరెన్సే కదా తీసేసుకుందాం అనిపిస్తుంది. ఆ 80 రూపీస్కి మనం 100 రూపీస్ ఇస్తాం కదా, 20 రూపీస్ కూడా చేంజ్ లేదని వెళ్ళిన వాళ్ళందరికీ 100 రూపీస్ పెట్టేస్తున్నారన్నమాట. ఏం బిజినెస్ మైండ్ అబ్బా అనిపించింది. ఎలాగైతే 100 రూపీస్ మనకి ఇచ్చేటట్టుగా చేసేస్తున్నారు. 50, 80 అని కాస్ట్ అలా పెట్టినా కూడా 100 రూపీస్ అంటగట్టేసి వస్తారంటారు చూసారా, అలా చేస్తున్నారు. భలే అనిపించింది, బిజినెస్ మైండ్ ఇలాగే ఉంటాయి. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా అందుకనే 100 రూపీస్ వేసేసినా కూడా ఇంకా వద్దనలా తీసేసుకున్నాము.
మా చుంచు పిల్ల ఎక్కడ తింటుంది. ఎలా ఉందనివి గ్రేప్స్? ఎలా ఉన్నాయి గ్రేప్స్? అదేం తినటం నానా?
అదేం తింటాం, సరిగ్గా తిను. చాలామంది పచ్చిపాల మీద మీగడ తీస్తారంటారు కదా, లైవ్లో చూపిస్తాను రండి. మామూలుగా గ్యాస్ అయితే అయిపోయిందండి, నైట్ గ్యాస్ బండ్ అయిపోయింది. గ్యాస్ బండ్ ఉంది కానీ ఫిక్స్ చేయడానికి ఇంకా బద్ధకం వేసేసి పచ్చిపాలే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు పచ్చిపాల మీద మీగడ అయితే చూపిస్తాను చూడండి ఎంత మందాన్ని వచ్చిందో. చాలామంది కట్టదు ఎలా వస్తుంది అని అంటారు కదా. పచ్చిపాల మీద మీగడ ఎంత మందాన్ని వచ్చిందో చూస్తున్నారు కదా. ఇదంతా మీగడ కట్టేసింది. ఈ పచ్చిపాల మీద మీగడే ఫేస్కి రాసుకుంటే ఆల్మోస్ట్ చాలా స్మూత్గా ఉంటుంది, మాయిశ్చరైజర్ లాగా ఉపయోగపడిద్ది అంటారు. బట్ పాలు అనేది నా ఫేస్కి అస్సలు పడదు, పింపుల్స్ అనేది ఎక్కువైపోతాయి. అస్సలే నేను అన్నీ కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది అనమాట. పింపుల్స్ రాకపోయినా కూడా ఏదో ఒకటి రాసానంటే చాలు, ఎమర్జెన్సీ పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి. అందుకని ఆల్మోస్ట్ ఏమి యూజ్ చేయట్లా. చూసారా క్రీమీ క్రీమీగా ఎలా ఉందో. పచ్చిపాలండి ఇవి, రాత్రి తీసి అలా ఫ్రిడ్జ్లో. నూనె కాదు నాన్న, స్టవ్ మీద అయితే పెట్టేశాను. అవి మరిగేలోపు హన్విగాడికి దోశ అయితే వేసేసి తినిపించేస్తాను.
ఇక్కడ మా బ్రేక్ఫాస్ట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. అలాగే ఫ్రెష్ కూడా అయిపోయాము. హన్వికి పాలైతే ఇచ్చేసి వంట అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి చూస్తున్నాను. హన్వి వచ్చేపాటికి ఇక్కడ నాకు ఫీడింగ్ బాటిలే కావాలి, గ్లాస్తో అయితే అస్సలు తాగనని మారం చేస్తుంది. ఇంకా నేను అలాగే గ్లాస్తో అలవాటు చేద్దామని అలా బతిమలాడుతూ మొత్తానికి గ్లాస్తో పాలైతే పట్టిస్తున్నా. తన ఏడుపు చూడండి ఎంత ఘోరంగా ఏడుస్తుందో.
గ్లాస్తో పాలు తాగదంట, డబ్బాతో తాగిద్దంట. ఇది దీని బాధ. ఈ మధ్యనల్లా మానేసింది, ఇప్పుడేంటో మళ్ళీ కొత్తగా. బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయిందండి. చిన్న చిన్న దోశలు అయితే తినింది. నేను మార్నింగ్ చేసిన క్యారెట్ రైస్ ఉంది కదా, అదైతే కంప్లీట్ చేసేసాను కొంచెం ఉంటే. ఇప్పుడు వంట అయితే చేయాలి. ఆ లోపు అన్వికి కొంచెం పాలైతే ఇచ్చేద్దామని పాలైతే పట్టేస్తున్నాను. డబ్బాలో తాగుతానని చెప్పేసి ఏడుస్తుంది. నేనేమో గ్లాస్తో అలవాటు చేద్దామని దీంతో అలవాటు చేస్తున్నా. చెప్పు. తెస్తాను. ఈ గ్లాసు పాలు తాగేస్తే డబ్బాతో పాలు తీసుకొస్తా. సైకిల్ కావాలా బెలూన్స్ కావాలా నీకు? నీకు సైకిల్ కావాలా బెలూన్స్ కావాలా? సైకిల్ వద్దా, బెలూన్సే కావాలా? సరే డాడీని కొనమంటాను, ఓకేనా? అన్నీ నీకు ఏ కలర్ కావాలి? నీకు గ్రీన్ అండ్ ఎల్లో. ఓకే.
తనకైతే పాలు కూడా పట్టించేసానండి.
ఇంకేం కలర్స్ కావాలి?
ఆ తర్వాత వంట చేద్దాం అనుకున్నా, బట్ ఒక ట్విన్స్ బేబీస్ ఇది డ్రెస్సులు అయితే ఉన్నాయి, అవి కట్ చేసి పక్కనైతే పెట్టేసుకుందామని కటింగ్ అయితే చేసేస్తున్నా.
ట్విన్స్కి గౌన్లు అయితే కుడుతున్నాను. ఇది వచ్చేపాటికి శారీలో బ్లౌజ్ పీస్ అనమాట. అలాగే ఇది వచ్చేపాటికి శారీలో పౌటంచు. ఈ రెండింటిని కలిపేసేసి 2 ఫ్రాక్స్ కావాలంట, విత్ బుట్ట హ్యాండ్స్తో కావాలంట. అడ్జస్ట్ చేసి చూడమన్నారు. ఇదైతే ఇప్పుడు కట్ చేసి పక్కనైతే పెట్టేస్తాను. మిగతా పనులన్నీ అయిపోయిన తర్వాత నైట్కి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. మేబీ ఫ్రాక్స్ చూపిస్తే నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను.
ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకుంటున్నా. వన్స్ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేస్తా. ఐడియా ఎలా అనుకుంటున్నానంటే, నేను ఇలాగ 4 లైన్స్ అయితే ఉన్నాయి కదా, ఇలాగ 4 లైన్స్ అయితే ఉన్నాయి కదా, మిడిల్లోకి ఇలా తీసేసుకుందాము. చూపిస్తాను. మిడిల్లోకి ఇలా తీసేసుకుందాము. ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంది కదా, ఇది వచ్చేపాటికి ఫ్రంట్ గౌన్కి వచ్చేపాటికి ఫ్రంట్ వేద్దాము. 2 ఫ్రాక్స్కి ఇది వచ్చేపాటికి ఫ్రంట్ వేద్దాము. అలాగే ఇవతల సైడ్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేపాటికి హ్యాండ్స్కి యూజ్ చేద్దాం అనుకుంటున్నా. అలాగే ఇప్పుడు బ్లౌజ్లో పీస్ వచ్చింది కదా, ఇది వచ్చేపాటికి ఎలా అంటే వచ్చేపాటికి బాడీకి తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ పార్ట్ ఇంతవరకు 1 ఇయర్ బేబీ అంటే ఎంత పట్టదు కదా, ఈ పార్ట్ వచ్చేపాటికి వన్ సైడ్ వన్ బేబీకి ఒక ఫ్రంట్ అదే బాడీ పార్ట్ లాగా, ఇంకో సైడ్ వచ్చేపాటికి ఇంకో బేబీకి బాడీ పార్ట్ లాగా, మిడిల్ వచ్చేపాటికి బ్యాక్ 2 ఫ్రాక్స్కి బ్యాక్ సైడ్ ఇది వచ్చేటట్టుగా అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అలా స్టిచ్ చేద్దామనేసి అనుకుంటున్నా. నెక్స్ట్ బ్లాగ్లో ఫ్రాక్స్ అనేది ఎలా వచ్చిందో కూడా నేను మీతో షేర్ చేస్తాను.
ఇంకా కటింగ్ అయితే చేసేసుకొని పక్కనైతే పెట్టేస్తున్నానండి. పనంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ చూద్దాంలే అనేసి దేనికి దానికి కట్ చేసి పక్కన పెట్టేస్తున్నా.
కంప్లీట్ చేసిందండి. ఓ పక్కన ఎగ్స్ అయితే పెట్టాను, అలాగే రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ములక్కాడ కోడిగుడ్డు వండుదాం అనేసి ఉట్టు ములక్కాయ బదులు కోడిగుడ్డు బాయిల్ చేసి కలిపేద్దాం అనిపించింది. ములక్కాడకైతే అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇప్పుడైతే కట్ చేసేసి గబగబా వంట చేసేస్తాను. ఇప్పుడు వంట చేయకపోయినా నైట్కైనా వంట చేయాలి, అప్పుడైనా పనే కదా, అందుకనే చేసి పక్కన పడేస్తే ఈవినింగ్ పూట అంత పని ఏమి ఉండకుండా ఉంటుంది. నైట్ వచ్చేపాటికి సేమ్ ఇదే కర్రీ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇంకా పెట్టిన పెరుగు ఉంది, అదే వేసేసుకొని తినేద్దామని ఫస్ట్ అనుకున్నా, బట్ పని అయిపోతుంది కదా అనేసి రెడీ చేసేస్తున్నా. అవన్నీ సదురు ఎక్కడ ఎక్కడ.
ఎక్కువగా అమ్మ వాళ్ళ ఇంటికాడ నేను తెచ్చుకునేది కారం అండి. ఎప్పుడు వెళ్ళినా కూడా కారమే తెచ్చుకుంటాను. ఒక కేజీ 2 కేజెస్ అలాగైతే తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల ఏంటంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. కర్రీ కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. వీళ్ళు కలర్ కలుపుతారో లేదో మనకైతే తెలీదు, బట్ వాళ్ళు గుంటూరు మిరపకాయలు అని చెప్పేసి తెచ్చి ఇంట్లోనే ఆడతారనమాట. ఇంట్లోనే ఆడేసి అమ్ముతారు. ఇంకా న్యాచురల్గా ఉంటుంది కదా అనేసి మేమైతే తెచ్చుకుంటున్నాం. బట్ కలర్ మిక్స్ అవుతుందో లేదో అయితే తెలీదు. టేస్ట్ అయితే బాగుంటుందండి. మామూలుగా మసాలా కారం అంటారు కదా, వెల్లుల్లి కారం, ఆ కారం అనమాట. అక్కడ నుండి తెచ్చేసుకొని ఇలాగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటా. ఫస్ట్ టైం పసుపు కూడా ట్రై చేశాను. పసుపు కూడా బాగుందండి, మరీ హెవీ కలర్గా అలాగైతే ఏమీ లేదు.
ఎగ్స్ని ఈజీగా ఒలిసే పద్ధతి. ఎగ్స్ని అయితే ఇలాగా ఏ గిన్నెలో అయితే బాయిల్ చేసామో ఆ గిన్నెలోనే నీళ్ళన్నీ వడగట్టేసి జస్ట్ ఇలా ఇలా అంటే మొత్తం ఇలా వచ్చేస్తుంది. తర్వాత కొంచెం వాటర్ పట్టి ఒక ఎగ్ ఒలిసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆల్రెడీ అలా అనేసాం కదా, ఈజీగా ఇలా అంటే వచ్చేస్తుంది. 3 ఎగ్స్ అయిపోయినాయి. ఇలా ఈజీగా ఒలిసేయండి. మామూలుగా అయితే ఎగ్గును వచ్చేపాటికి నేను పసుపు కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై లాగా చేసేసి కొంచెం వేస్తాను. బట్ ఇప్పుడు నేనైతే అలాగేమీ చేయదలుచుకోవాలా, డైరెక్ట్గా తీసుకెళ్ళి వేసేస్తాను ఇవి. ఇది చూడండి ఎలా రెడీ అయిందో. హన్వి సే హాయ్. ఏంటి నాన్న అది? ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఎగ్స్ అలాగే ములక్కాయ ముక్కలు అన్నీ వేసేసేసి ఒకసారి అయితే కలిపేస్తాను. కలిపేసేసి ఫైనల్గా కర్రీ అయితే అయిపోయిందండి. అన్వీకి అయితే తినిపించేశాను. పెరుగన్నం పెట్టి దాంట్లోకి ఈ గ్రేవీ వేసేసి నంచుకేసి పెట్టేశాను అనమాట. అలాగే నేను కూడా భోజనం అయితే చేసేస్తున్నా. వన్స్ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను, అవి అయితే ఆరబెట్టేస్తున్నా. నాలాంటి వాళ్ళు ఎంతమందో చూద్దాము. వాషింగ్ మిషన్లో మార్నింగ్ బట్టలు వేద్దామనేసి అనుకున్నాను, బట్ మర్చిపోయా. అలాగే ఆఫ్టర్నూన్ వేసాను, వేసిన దాన్ని మళ్ళీ మర్చిపోయా. స్పిన్ వచ్చేసే వాటికి ఈవినింగ్ వేసి మొత్తానికి ఈవినింగ్ ఎండంతా వెళ్ళిపోయినాక ఆరేస్తున్నాను. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేయండి. మా హన్వి తల్లి ఎప్పుడైనా అన్నం తినట్లేదు, విసిగిచ్చేస్తుంది అనుకుంటే కనుక నేను హన్వి కోసం చేసేదైతే కొంచెం వామండి, లైట్గా వామ్ అయితే తీసుకుంటాను. అలాగే కొంచెం జీలకర్ర తీసుకుంటా, ఎందుకంటే అది ఈ మధ్యన ఎప్పుడు అది ఒక 20 minutes half an అవర్లో తినేసేది. మినిమం గంటన్నర టైం తీసుకుంటుంది, గంటన్నర 2 గంటలు. ఆకలి వేయట్లేదు ఏమో మరి నాకు అర్థం కావట్లేదు. ఇలాగైతే జీలకర్ర వాము తీసుకొని కొంచెం వాటర్ వేసేసి బాగా మరిగిచ్చేస్తా. చూసారు కదా, కొంచెం వాటర్లో అవి అయితే వేసేసేసాను. లైటర్ అయితే పని చేయట్లేదు, అందుకని అగ్గిపెట్టి యూస్ చేసి కొంచెం బాగా మరిగిన తర్వాత ఇలా వడగట్టేసేసుకోవాలి. మ్యాక్సిమం లాస్ట్లో అది ఉండిపోద్ది కాబట్టి ఇదే కొంచెం కొంచెం. అలాగే దీంట్లోకి వామ్ అనేది వచ్చేసింది కదా, ఆ వామ్ అయితే తీసేస్తున్నా. నోటికి ఎక్కడైనా తగిలితే మళ్ళీ చేదు వచ్చేస్తుంది కదా. లైట్గా మళ్ళీ ఇంకో దానికి వడగట్టేసాను. లైట్గా వామ్ ఉంది కదా, ఇదైతే పడేస్తున్నా. ఫీవర్ సిరప్ అయినా దగ్గు సిరప్ అయినా ఏదైనా కూడా వేసేసుకుంటుంది, వేసుకోనని మాత్రం ఏడుపు ఉండదు. అలాగే ఇలాగ అలాగే ఇలాగ ఏదైనా వాటర్ ఇచ్చినా కూడా తాగేస్తుంది అనమాట. నేను తాగనని ఏడవడం కానీ అలాగేం ఉండదు తన విషయంలో. అన్విలో ఉన్నది ఇది ఒక్కటే అనమాట మంచిది నాకు అనిపించేది. అల్లరి అనేది అంటే అబ్బా బీభత్సంగా చేసిద్ది కాదనట్లా. ఏదైనా కానీ సిరప్లు వేసుకోవడం కానీ ఇలా చేదులు కానీ అవన్నీ చాలామంది పిల్లలు ఇష్టపడరు మామూలుగా, కానీ హన్వీలో అదేమీ ఉండదు, తాగేస్తానంటది. ఒక్కోసారి తనంతకు తనే అడిగిద్ది అనమాట. తనకి కోల్డ్ అలా అనిపించినా కూడా అమ్మ మందేసే మందేసి అని చెప్పి తనే అడిగిద్ది వచ్చి. ఒక మంచి ఒక చెడు చెప్పాలంటే మంచిలో అయితే ఇది చెప్పగలను, ఏది ఇచ్చినా తాగేస్తుంది. అల్లరి ఇది తాగను అది తాగడానికి ఏమీ ఉండదు, ఏది ఇచ్చినా తాగేస్తుంది.
అమ్మ ఎక్కువ
ఇది మంచి. చెడు వచ్చేపాటికి నిద్ర లెగుస్తూ లెగుస్తూనే ఏడుస్తూనే లెగుస్తుంది అనమాట. ఇది ఒకటేమో చెడు అన్వీలో. బట్ రెగ్యులర్గా ఇచ్చినా కూడా బాగా హీట్ అనమాట. ఇది రెగ్యులర్గా కూడా ఇవ్వకూడదు. ఏంటి చిన్నమ్మా ఏ లైట్ ఆపుతావు?
లైట్ ఆపుకో. ఆపుకో లైట్.
నువ్వేనా పడేసింది ఇందాక?
లేదు.
నువ్వే పడేసావు కదా,
లేదు లేదు లేదు.
నువ్వే పడేసావు అన్విక.
అక్కడ పరుగు ఇంకి.
ఎవరు పడేశారు మరి ఫోను?
తాయి.
డాడీ పడేశారా? డాడీ ఇంట్లో ఉన్నారు అసలు? చిట్టి చిలకమ్మ అంటే చెప్పు చిన్నమ్మా
కింది సెన్నన.
సరిగ్గా.
అమ్మ కట్టదా తోటెయ్యదా పన్ను కట్టదా గుట్టు పెట్టదా గుట్టు మిండదా గుట్టు మిండదా.
సూపర్. దాని తర్వాత ఇంకా షింక్లో కొన్ని గిన్నెలు ఉంటాయి, అవన్నీ క్లీన్ చేసేసానండి. మిషన్ అయితే ఎక్కేసేసి ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేసేసాను. చూపిద్దాం అనిపించింది, బట్ 2 ఫ్రాక్స్ ఒకేసారి చూపిస్తే బాగుంటుంది కదా అనిపించింది. నెక్స్ట్ బ్లాగ్లో చూపిద్దాంలే అనేసి ఆ ఒక్క ఫ్రాక్ అయితే స్టిచ్ చేసేసి దాని తర్వాత ఇలాగ గిన్నెలు ఉంటే అవి కూడా క్లీన్ చేసేసాను. ఇంకా నైట్కి వచ్చేపాటికి తను కూడా వచ్చేసారండి. ముగ్గురం కలిసేసి భోజనం అయితే చేసేసాము. మార్నింగ్ ఉన్న కర్రీనే కాబట్టి ఇంక ఏమీ చేయలేదండి. ఆ కర్రీ ఉంది కాబట్టి దాంతోనే అలా తినేసేసి బయటకైతే వెళ్దాం అనిపించింది. 9:30 అయింది టైం అయితే. ఇంకా సరే అలా వాకింగ్ చేసినట్టుండిద్దిలే అనేసి అన్వికి కూడా తినిపించేసాం. మా ఇద్దరం కూడా తినేసేసి బయటకు అలా వచ్చామండి. ఆ అపార్ట్మెంట్లోనే జస్ట్ అలా తిరుగుదామని చెప్పేసి. 10 దగ్గర దగ్గర 10 అవుతుంది, బట్ ఎవ్వరూ లేరు. ఈ టైంలో కన్ఫామ్గా వాక్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మామూలుగా ఇప్పుడు హాఫ్ డేస్ అయిపోవడం వల్ల పిల్లలకి మార్నింగే లెగాలి కదా, అందువల్ల ఏమో బయట అయితే అస్సలు ఎవ్వరూ కనిపించట్లా, మేమే ఉన్నాము. కొంతమంది పెద్దవాళ్ళు మాత్రం వాకింగ్ చేస్తూ ఉన్నారు. సిట్టింగ్ అయితే అపార్ట్మెంట్లో ఇలా అరేంజ్ చేశారండి. మా సైడ్ మా బ్లాక్లో వచ్చేపాటికి విడిగా ఉంటుంది. ఇటు సైడ్ నేను ఎప్పుడు వెళ్ళా, ఫస్ట్ టైం అయితే వెళ్ళాను కాబట్టి చూసి భలే ఉంది ఇక్కడ సిట్టింగ్కి అనిపించింది.
ఈ వాకింగ్ చేసినంతసేపు ఇంకా తను నాకు మామూలుగా చెప్తానే ఉన్నారు, ఇంకా మీ ఇద్దరు కూడా భోజనం చేసేసి రోజు ఇలా తొందరగా ఉండండి, మనం కిందకెళ్ళి ఇలా వాకింగ్ చేయొచ్చు అనేసేసి. డైలీ ఎక్కడవుతుందండి, పిల్లతో ఒకరోజు పని అవుతుంది, ఒకరోజు అవ్వదు. ఈ రోజు కొంచెం తొందరగా అయిపోయింది. అది వేరే వీడియో కూడా తీస్తున్నాను కాబట్టి తొందరగా అయిపోద్ది. వీడియో తీసిన రోజు పని ఎక్కువ ఉంటుంది, రోజంతా పనిలాగే ఉంటుంది, బట్ పని అనేది తొందరగా అయిపోతుంది. అదే వీడియో తీయని రోజు తీద్దాంలే చేద్దాంలే అన్న కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది కదా. వీడియో తీసిన రోజు ఆ రోజులో కంప్లీట్ అయిపోవాలి అన్ని పనులు.
పాపు ఇలా చూడు, ఇలా చూడు.
నీకు హాయ్ చెప్పే మంకీ సడన్గా చూసి ఆ రోజులోనే పనులు, ఆ రోజే పనులన్నీ కంప్లీట్ అవ్వాలి కాబట్టి వీడియో తీస్తున్నాం కాబట్టి చకచక బద్ధకం అనేది పోయి అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటాము. అదే వీడియో తీయని రోజు ఏంటంటే కొంచెం చేసుకోవచ్చులే అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కొంచెం బద్ధకంతో చేస్తూ ఉంటాము. అందువల్ల ఆ రోజు అస్సలు పని అవ్వదు. వీడియో తీసిన రోజే తొందరగా పనులు అనేది అయిపోతాయి. నేను మిషన్ స్టిచ్ చేసే లోపు బెడ్రూమ్ని బెడ్రూమ్ లాగే ఉంచలేదు. దాన్ని అట్టపెట్టెలో ఉన్న బొమ్మలన్నీ తీసేసి ఇంటి నిండా జిమ్మేసిందనమాట. ఇంకా అవన్నీ తన చేతే సదిరిస్తున్నా తనకే అర్థమవుతుందని రోజులో ఒక 4-5 టైమ్స్ నేనే సదురుతానండి, తీసి వేసిద్ది. ఎందుకంటే అలా వదిలేసి నైట్ చేద్దామన్నా నాకు స్టిచ్చింగ్ దగ్గరికి ఎవరో ఒకరు వస్తారా, వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు ఇల్లు నీట్గా లేకపోయినా కూడా ఏదో చిరాకు చిరాకుగా అనిపిస్తుంది రోజంతా. అందుకని చెప్పేసి ఇంకా నేను రోజు తను తీసి వేయడం నేను వేయడం ఇదే సరిపోతుంది. నేను ఈవినింగ్ మిషన్ స్టిచ్ చేసేలోపు ఇల్లంతా అలా రోత చేసేసింది. ఇంకా తన చేతే మొత్తం క్లీన్ చేయించా. ఈ బెడ్రూమ్లోకి వచ్చినప్పుడల్లా రోజుకి 2-3 సార్లైనా అది ఓపెన్ చేసి చూస్తున్నా, ఇది పిల్లలు ప్రిపేర్ చేసేసిందా లేదా అనేసేసి. అస్సలు ఇప్పటికి ఏమీ లేదండి. ఎన్ని రోజులు మరి పొదిగిద్దో తెలీదు, కోడి పొదిగినట్టే పొదుగుతుంది. ఇక్కడ వచ్చేపటికి హన్వీకి పాలైతే ప్రిపేర్ చేసేస్తున్నా. చెప్పాను కదా చాలామందికి బాదం పౌడర్ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసి ఇలా మిక్స్ చేస్తానని. ఒక 2 స్పూన్స్ అయితే నేను ప్రిపేర్ చేసింది గ్లాస్లోకి తీసుకొని కొంచెం వాటర్ వేసేసి ఇలాగా స్పూన్తోనే మ్యాష్ లాగా కొంచెం అలా మెత్తగా చేసేస్తాను. అలా చేసి డబ్బాలో పోసేసి మిగతా పాలు కూడా యాడ్ చేసేస్తాను. ఇంకా తీసినవన్నీ ఎక్కడెక్కడ సదిరేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను. అది బయట అయితే పెట్టను, ఎందుకంటే ఫంగస్ వస్తుందేమో, తొందరగా పాడైపోద్దేమో అని భయం అనమాట. అందుకనే ఫ్రిడ్జ్లోనే ఉంచేస్తాను. అది కొంచెం మీకు ఏమైనా బాదం కానీ జీడిపప్పు కానీ అంతలాగా మిక్సీ అవ్వదండి ఎవరికి కూడా, అంత పౌడర్ లాగా అయిపోదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం మనం ఫీడింగ్ బాటిల్కి నిప్పిల్ ఉంటుంది కదా, దానికి కొంచెం హోల్ అనేది పెద్దది చేసుకోండి, సరిపోతుంది, పిల్లలకి ఈజీ అయిద్ది అనుకుంటే. ఇదండి ఫుల్ డే బ్లాగ్. మీకు నచ్చినట్లయితే please do subscribe, like and share and comment. Thanks for watching.